ఇద్దరు భర్తల ముద్దుల భార్య 3. రాము ఆఫీస్ నుంచి వస్తూ,
పోతే ఆఫీసు, వస్తే ఇల్లు తప్ప మరే పని ఉండడం లేదు. కాసేపు అలా పార్కులో వాకింగ్కి వెళ్తే బాగుంటుంది
అని అనుకుని పార్క్ వైపుకి వెళ్తూ ఉంటాడు.
సరే, చిన్ను ఆఫీస్ అయిపోతే తరణి కూడా రమ్మంటే బాగుంటుంది కదా
అని చిన్నూకి ఫోన్ చేస్తాడు. చిన్ను ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో,
సరే, ఆఫీస్ ఇంకా అయిపోలేదేమో, తర్వాత తానే చూసుకుని చేస్తుందిలే
అనుకుని పార్కులో నడుస్తూ ఉండగా చీచూ కనిపిస్తాడు.
వీడే కదా చిన్నుని ప్రేమ అంటూ వెంటపడింది. ఎలాగో చిన్ను ఇక్కడ లేదు కాబట్టి వీడికి ఇంకొకసారి తన వెంట పడకుండా బుద్ధి చెప్తే సరిపోతుంది. ఇంకొకసారి తన వెంట పడడు. చిన్ను ప్రశాంతంగా ఉంటుంది
అని అనుకుంటూ చీచూ దగ్గరికి వెళ్తాడు రాము.
చూడు మిస్టర్, నువ్వు చేస్తుంది తప్పు. నువ్వు వెంటపడే ఆవిడ ఎవరూ కాదు, నా భార్య. తాను నీకు సరిగా చెప్పలేకపోతుంది. కాని నేను అలా కాదు. నా భార్య విషయంలో ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాను. నా భార్య సంతోషమే నాకు ముఖ్యం. అర్థమవుతుందా నేను చెప్పేది? ఏయ్, ఎవరు నువ్వు? తాగేసొచ్చావా ఏంటి? ఎవరనుకుని నాతో మాట్లాడుతున్నావు? నువ్వు నా భార్య క్లయింట్వి అనే ఒకే ఒక కారణంతో తాను నిన్ను భరిస్తుంది. లేదంటే ఈ పాటికి నువ్వు తన వైపు చూశావు అని తెలియగానే అక్కడే చంపేసేది. అర్థమైందా? నువ్వు నా భార్య వెంటపడేది కాకుండా మళ్ళీ నాకే వచ్చి నీతులు చెప్తున్నావా? నేను నీ భార్య వెంటపడ్డమేంటి? మతుండే మాట్లాడుతున్నావా
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే చిన్ను 2 ఐస్ క్రీమ్స్ పట్టుకుని అక్కడికొస్తుంది.
ఇదిగో నా భార్య వచ్చింది. చిన్ను, నువ్వే చెప్పు, వీడు నీ వెంట పడేది కాకుండా ఇక్కడికొచ్చి ఏదేదో వాగుతున్నాడు. చిన్ను, నువ్వేంటిక్కడా? చేతిలో ఈ ఐస్ క్రీమ్స్ ఏంటి? మొన్న కాదు కాని ఇప్పుడు నాకేదో తేడాగా ఉంది. అసలేం జరుగుతుందో నాకు ఇప్పుడే తెలియాలి. చిన్ను, మాట్లాడకుండా అలా నిలబడి చూస్తావేంటి? నువ్వు డబుల్ గేమ్స్ ఆడుతున్నావా? వాడు నిన్ను భార్య అంటున్నాడు, నువ్వు వాడి భార్యవా నా భార్యవా? ఇప్పుడే తేలిపోవాలి. చెప్పాల్సింది నువ్వే, మాట్లాడు నోరు తెరిచి. వాడన్నేసి మాటలంటుంటే ఏమీ మాట్లాడవేంటి చిన్ను?
హే బాయ్ సాబ్, ఎవరు మీరు? What are you talking? క్యా హో రహా హై ఇధర్ అని ఏదేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వాళ్ళకి కనిపించకుండా ఫోన్లో మీనుకి కాల్ చేస్తుంది.
చిన్ను, దొరికిపోయిన తర్వాత ఇలాంటి గేమ్స్ ఆడకు. నిజం చెప్పు, అసలేం జరుగుతోంది
అని అన్నా వాళ్ళు ఏది మాట్లాడుతున్నా ఇద్దరి చేతిలో చెరొక ఐస్ క్రీం పెట్టేసి పిచ్చిపిచ్చిగా పార్కులో తిరుగుతూ ఉంటుంది. కాసేపటికి అక్కడికి మీను కూడా వస్తుంది. హే, ఈ పిచ్చిదాన్ని ఎవరిక్కడికి రానిచ్చారు? సరే, నేను ఈ పిచ్చిదాన్ని పంపించేసొస్తా, తర్వాత మీతో మాట్లాడతా
చిన్నుని పట్టుకుని పిచ్చిది అంటావేంటి? పిచ్చా నీకేమైనా?
ఇది చిన్ను కాదు, దీని పేరు చీకు. ఇది పిచ్చిది, అచ్చు చిన్నులాగానే ఉంటుంది. వీళ్ళిద్దరూ ట్విన్స్. చిన్నప్పుడే చిన్ను వాళ్ళమ్మ నాన్న చనిపోయిన తర్వాత దానికి కారణం చిన్నునే అనుకుని అప్పట్నుంచి ఇలా చిన్నుకి కావలసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా ఏదేదో చెప్పి చిన్నుని బ్యాడ్ చేయాలని చూస్తూ ఉంటుంది. అలా మీ దగ్గరకొచ్చి చెప్తున్నట్టుంది. సరే, ఈ పిచ్చిదాన్ని వాళ్ళింట్లో వదిలేసి వస్తాను అని చిన్నుని తీసుకుని వెళ్తుంది మీను. కార్లో ఎక్కిన తర్వాత, అమ్మా, నువ్వేదో సాఫ్ట్వేర్లో పనిచేస్తూ ఇక్కడే ఉండిపోయావు, కానీ సినిమాల్లోకి పోయుంటే మాత్రం రాజమౌళికి కాంపిటీషన్ అయ్యేదానివి తెలుసా? ఏం స్టోరీ అల్లావే అప్పటికప్పుడే. నీలో ఇంత స్టోరీ టెల్లింగ్ టాలెంట్ ఉందని తెలిస్తే ఎన్నెన్ని ఆఫర్స్ వచ్చేవో. నేనే పెద్ద స్టోరీ టెల్లర్ అనుకున్నా, నువ్వు నన్ను మించిపోయావు. సరే, నేనిట్నుంచి ఇటే వేరే దగ్గరికి వెళ్తా, నీకు లొకేషన్ పంపిస్తా. తర్వాత ఏం చేయాలో నీకు తెలుసు కదా అని అంటుంది. తర్వాత చిన్ను మీను ఆఫీస్ దగ్గర దిగిపోయి అక్కడే ఉండిపోతుంది. తర్వాత కాసేపటికి మీను చీచూని రాముని అక్కడికి తీసుకుని వెళ్తుంది. చూశారు కదా, చిన్ను ఇక్కడే ఉంది. మీరు అనవసరంగా ఆ పిచ్చిదాన్ని చూసి చిన్ను అనుకుని అనుమానపడ్డారు. సరే, ఆ పిచ్చిది ఎక్కడ ఉందో కూడా చూపిస్తా పదా అని కారు తిప్పగానే చిన్ను హడావిడిగా వేరే వాళ్ల కారు తీసుకుని ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఒక ఇంటికి వెళ్లి అక్కడ ఇంట్లో కూర్చుని వింతగా ప్రవర్తిస్తుంటే మీను వాళ్ళిద్దరినీ అక్కడికి తీసుకుని వెళ్తుంది. ఇదిగో చూడండి, పూర్తిగా పిచ్చిదానిలా మారిపోయిన చీకు. ఈ ప్రపంచంలో చీకుకి చిన్ను మీద కోపం తప్ప ఇంకేమీ లేదు. చిన్ను మాత్రం ఎంత బిజీ వర్కున్నా చీకు జాగ్రత్తలు చూసుకుంటూనే ఉంటుంది. అది కూడా చీకుకి తెలియకుండానే. చిన్నుని తప్పుగా అర్థం చేసుకోవద్దని నేను ఇదంతా చెప్తున్నాను. నేను చెప్పాను అని చిన్నుకి చెప్పకండి. ఈ విషయం ఎవరికీ చెప్పడం తనకు నచ్చదు.
సరే సరే, చెప్పనులే. అనవసరంగా చిన్నుని తప్పుగా అర్థం చేసుకున్నా. సరే, నేనింటికి వెళ్తాను
అని రాము ఇంటికి వెళ్ళిపోతాడు.
నేను ఇప్పుడే చిన్నుకి సారీ చెప్తాను
అని ఫోన్ చేస్తాడు. వెంటనే ఫోన్ ఇంట్లోనే రింగ్ అవడంతో చీచు ఆశ్చర్యపోతాడు.
చిన్ను ఫోన్ చీకు దగ్గరుందేంటి? అసలిది చిన్నునా చీకునా?
చెప్పాను కదా, చిన్నుని బ్యాడ్ అని ప్రూవ్ చేయడానికి చీకు ట్రై చేస్తుంది అని. అందుకే ఫోన్ కూడా తీసుకొచ్చేసి ఉంటుంది.
అందుకేనా అప్పుడప్పుడు చిన్ను తన ఫోన్ వేరే దగ్గర ఉంది అని చెప్తూ ఉంటుంది.
హా, అంతే కదా మరి. అమ్మ మీను, చాలా బాగా కవర్ చేస్తున్నావే. రాము దగ్గర మర్చిపోయిన ఫోన్ని కూడా నీ స్టోరీలో వాడేసుకుంటున్నావన్నమాట. కానీ కానీ నీ కథలని నేను ఫాలో అయితే చాలు, ఇంకే పని అవసరం లేదు నాకు అని అనుకుంటూ తనలో తాను సంబరపడిపోతూ ఉంటుంది. చీచు కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
మీను, మీను, నువ్వు లేకపోతే ఈరోజు నా పని అయిపోయేదే. దేవుడా, అప్పటికప్పుడు ఇన్నిన్ని మాటలు ఎక్కడి నుంచి వస్తాయి నీకసలు? నువ్వు చేసిన కవర్ డ్రైవ్ సూపర్. నేను కొంచెం ఇంటికి వెళ్ళి డ్రామా ఆడితే సరిపోతుంది. మళ్ళీ కొద్ది రోజుల వరకు ఎటువంటి అనుమానాలు లేకుండా బ్రతికిస్తారిద్దరూ. నాకు కూడా టెన్షన్ ఉండకుండా పోతుంది. సరే, నేను ముందు రాము దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి కార్లో వెళ్ళిపోతుంది చిన్ను. ఒసి ఒసి, నా కారే అంటున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది చిన్ను. ఇలాంటి దానికి సహాయం చేసినందుకు తగిన శిక్షే పడింది. డబ్బులు కూడా కారులోనే ఉన్నాయి. 8 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలిప్పుడు అని నడవడం మొదలు పెడుతుంది మీను. ఇద్దరు భర్తల ముద్దుల భార్య.
చిన్ను, ఈరోజు చాలా స్పెషల్ డే. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం. చాలా స్పెషల్ ప్లాన్ చేశా.
లేదు, నేను వెళ్ళాలి ఆఫీస్కి.
చిన్ను, రోజూ ఆఫీస్ ఆఫీస్ అని వెళ్తున్నావు. ఒక్కరోజు కూడా హాలిడే లేకుండా ఉండే జాబ్ ఏంటి నీకు? పైగా మళ్ళీ నెలకి నా దగ్గరే డబ్బులు తీసుకుంటావు. హాలిడేస్ లేకుండా, జీతం సరిపోకుండా ఆ జాబ్ అవసరమా నీకు?
హాలిడే రోజే నా జాబ్. నాకు జాబ్ చేయడం ఇష్టం. దాంతో వచ్చే డబ్బులతో నాకు అవసరం లేదు. నాకు డబ్బులు ఇవ్వడం నీకంత ఇబ్బందిగా అనిపిస్తే ఇవ్వడం మానేయ్. దాంతోపాటు నా జాబ్ గురించి కూడా మాట్లాడడం మానేయ్. నువ్వు జాబ్ చేస్తుంటే ఎందుకు అని నేను అడుగుతున్నానా? ఆఫీస్ కాలని చెప్పి గంటల కొద్దీ అమ్మాయిలతో మాట్లాడతావు. దానికి నేనేమైనా అంటున్నానా? నాకు నువ్వంటే ఎంత ఇష్టమో నా జాబ్ అంటే కూడా అంతే ఇష్టం. ఎందుకంటే అది నా సెల్ఫ్ రెస్పెక్ట్. సరే, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తా. జాబ్ గురించి మాట్లాడుతుంటే జాబ్కి లేట్ అవుతుంది
సరే, నేను చెప్తే మాత్రం వింటావా? వెళ్ళు, ఈ ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేస్తాలే
అని అంటాడు చీచు కాస్త చిరాకుగా. అవన్నీ పట్టించుకోకుండా చిన్ను వెళ్ళిపోతుంది. బయటకు వెళ్లి తన కారు తీసుకుని నేరుగా ఒక పెద్ద ఇంటి దగ్గరికి వెళ్తుంది. అప్పటికి రాము అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు.
ఏంటి చిన్ను ఇంత లేట్? ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా?
తెలుసు కదా, ఆఫీసులో నేనెంత బిజీనో. నేను లేకపోతే వాళ్ళకొక్క నిమిషం కూడా గడవదు. అక్కడ అందరికీ సర్ది చెప్పుకుని రావాలి కదా. సరే, ఈరోజు ఏదో ప్లాన్ చేశా అన్నావు కదా, ఏంటి నీ ప్లాన్?
మన ఇంటికి వెళ్దాం కదా, అక్కడ చూపిస్తా
అని చిన్నుని తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు. ఇంట్లో అంతా చాలా డెకరేట్ చేసి ఉండడం చూసి చిన్ను షాక్ అవుతుంది. ఏంటి ఇదంతా?
మర్చిపోయావు కదా, నీ ఆఫీస్ గోలలో పడిపోయి నన్ను పట్టించుకోవడమే మానేశావు. అందుకే ఇవన్నీ నీకు గుర్తుండవు. ఈరోజు నువ్వు నాకు ప్రపోజ్ చేసిన రోజు, అందుకే ఇంత సెలబ్రేషన్స్. సరే, ముందు నేను స్పెషల్గా చేసిన ఫుడ్ తిందాం. తర్వాత చేసే పనులు ఎలాగో ఉంటాయి కదా, దానికి కూడా బెడ్రూమ్ రెడీ చేశా. ముందు ఫుడ్ తిందాంరా
అని ఫుడ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు రాము. అంతలో చిన్ను ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. రాము, నాకు చాలా ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, ఒక 5 మినిట్స్లో వస్తాను అని చెప్పి ఫోన్ తీసుకుని బయటకు వెళ్తుంది.
చెప్పు మీను, ఫోన్ చేశావు, ఏంటి సంగతి? ఇక్కడ మీ ఆయన మీ పెళ్లి రోజుని చాలా సెలబ్రేషన్ చేస్తున్నట్టున్నాడు. జాగ్రత్తగా ఉండు, ఓపిక పోయే వరకు చెయ్యకు ఏ పనైనా, సరేనా? నా బాధ కూడా అదే. మా పెళ్లి రోజు అక్కడ నేను రాము ప్రపోజ్ చేసిన రోజు ఇక్కడ ఇద్దరూ సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇద్దరికీ నేనొక్కదాన్నే కదా, ఎలా మేనేజ్ చేయాలో అర్థం కావడం లేదు. అక్కడ ఆయన చీచు ఫీల్ అవుతుంటే నచ్చడం లేదు, ఇక్కడ రాముని డిసప్పాయింట్ చేయడం కూడా నచ్చడం లేదే. పోనీ నిజం చెప్పేయచ్చు కదా, ఇలా నువ్వు ఇబ్బంది పడే బదులు ఎవరో ఒకరితో ఉండిపోవచ్చు. అదెలా చెప్పగలనే, ఇద్దరూ నన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నారు. చీచు నాతో బలవంతంగా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసినా అతను మాత్రం నా మీదే అన్ని ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్నాడు. ఇక రాము సంగతంటావా, రాముకి నేను తప్ప వేరే ప్రపంచమే లేదు. చిన్ననాటి నుంచి ప్రేమిస్తున్నాడు నన్ను. ఇప్పుడు ఎవరిని కాదన్నా వాళ్ళు ఏమైపోతారో అని భయంగా ఉంది. అందుకే ఇద్దరినీ కాదనలేక నేను నరకం అనుభవిస్తున్నాను. ఇద్దరినీ బాధ పెట్టను అనుకుంటూ నువ్వు బాధపడుతూ ఉంటావా? ఈ విషయం తెలిస్తే అందరూ ఏమనుకుంటారో అని ఆలోచించావా? నువ్వు ముందే రాముకి చీచూకి చెప్పేస్తే నీ బాధ వాళ్లకు తెలుస్తుంది. కాదని నువ్వు ఇలానే చేస్తుంటే ఏదో ఒకరోజు వాళ్లకు తెలిసిందనుకో, అప్పుడు నువ్వు ఒక అపరాధిలా దోషిలా వాళ్ళ ముందు నించోవాలి. ఆలోచించు. నేనిద్దరి మధ్యలో సుఖపడుతున్నట్టు అందరికీ కనిపిస్తుంది, కానీ తప్పు చేస్తున్నానా, తప్పైనా తప్పక చేస్తున్నానని నాకు మాత్రం తెలుస్తుంది. ఏమో నా లైఫ్ నాకే అర్థం కావడం లేదు. సరే, రాము పిలుస్తున్నాడు, వెళ్తా లోపలికి అని ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్తుంది చిన్ను. ఇద్దరూ తినడం మొదలు పెడతారు.
చిన్ను, ఏంటి అలా ఉన్నావు? ఏమైంది?
ఏమీ లేదు చీచు, నార్మల్గానే ఉన్నా.
నా పేరు రాము, చీచు అంటున్నావు అంటే ఏదో టెన్షన్లో ఉన్నావు. చెప్పు ఏమైంది?
అదేమీ లేదు, ఆఫీస్ వర్క్ టెన్షన్ అంతే.
సరే, నీకు రిలీఫ్ ఇచ్చేలా ఒక జోక్ చెప్పనా? నిన్న మా ఫ్రెండ్ ఒకడు నిన్ను వేరే వాళ్ళ ఇంటి దగ్గర చూశాడంట. వాళ్ళకి నువ్వు భార్యవి అని పక్కనే ఎవరో చెప్పారంట. వాడు హడావుడిగా నాకు ఫోన్ చేసి చెప్పాడు తెలుసా? నాకెంత నవ్వొచ్చిందంటే నువ్వు ఆ టైంలో ఉండి ఉంటే నువ్వు కూడా నవ్వుకునేదానివి.
అంటే నేను చీచుతో ఉన్నప్పుడు ఎవరో నన్ను చూసి రాముకి చెప్పారన్నమాట. నిజాన్ని రాము కామెడీ అనుకుంటున్నాడు. ఈసారి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
ఏంటి చిన్ను, ఇంత జోక్ చెప్పిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ టెన్షన్ పడుతున్నావు? ఎవరినో చూసి వాడు ఎవరనుకొని ఉంటాడో వదిలే. నీ గురించి నాకు తెలీదా ఏంటి? వేరే వాళ్ళని కనీసం తలెత్తి కూడా చూడవు నువ్వు. నా చిన్ను బంగారం కదా.
రాము, నా మీద నీకున్న నమ్మకానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. నీ నమ్మకాన్ని నేనెప్పుడూ వమ్ము చేయను రాము.
సరేలే చిన్ను, నీకు నేను తప్ప వేరే లోకం లేదు అని నాకు కూడా తెలుసు. మళ్ళీ ఆఫీస్ అంటావు, మన పని పూర్తి చేసుకుందాం పద
అని చిన్నుని బెడ్రూంలోకి తీసుకుని వెళ్తాడు రాము.
ఈరోజు రాత్రికి మళ్ళీ ఆఫీస్ అని అనకుండా నైట్ కూడా నాతో ఉండొచ్చు కదా చిన్ను.
రాము, నీకు తెలుసు కదా నాకు అక్కడ కూడా ఎంత ఇంపార్టెంట్ అనేది. నీ టైం నీకిచ్చాను కదా, అక్కడ కూడా టైం స్పెండ్ చేయాలి.
టైం స్పెండా?
అదే ఆఫీసులో కూడా వర్క్ చేయాలి కదా అంటున్నా. నీ టైం వేస్ట్ చేసుకోకుండా నువ్వేం చెయ్యాలి అనుకుంటున్నావో అవన్నీ కంప్లీట్ చేసేయ్ అని చిన్ను వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది.